హాయ్ హలో నమస్తే, నేనండి మీ శ్రీనివాస్ని. ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఒక స్టార్ హీరో అయినటువంటి Arjun sarja వాళ్ళ హోమ్ టౌన్కి అయితే వెళ్ళబోతున్నాం. ఇక్కడ మా ఈ మా ఊరు వచ్చేసి మడకశిర. మడకశిర నుండి నలభై కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుంది. మడకశిర నుండి రొల్ల అగిలి అయితే వెళ్ళొచ్చు, లేదంటే వస్కేర్ నుంచి అయితే వెళ్ళొచ్చు. ఒక కర్ణాటక ఆంధ్ర సరిహద్దులోనే ఉంటుందండి. మిగతా విషయాలు అయితే అక్కడ వెళ్ళిన తర్వాత అయితే మనం మాట్లాడుకుందాం. యాక్చువల్గా Arjun sarja గారి రియల్ నేమ్ వచ్చి శ్రీనివాస్ సర్జా. మూవీస్లోకి వచ్చిన తర్వాత అర్జున్ సర్జాగా మార్చారు. అలాగే ఎన్ని Action King అయితే అని పిలుస్తూ ఉంటారు. తెలుగు, తమిళ్, కన్నడ ఇలా చాలా నూట అరవై సినిమాలకు పైగా అయితే నటించారు. పదహారు సినిమాలు అయితే డైరెక్షన్గా అయితే చేశారు. వాళ్ళ ఫాదర్ గారు కూడా ఇక్కడే జన్మించారు. ఒకప్పుడు కన్నడ సినిమాల్లో అయితే నటించారు, శక్తి ప్రసాద్ సార్ అని. Arjun sarja గారు బ్రూస్ లేన్ అయితే ఇన్స్పిరేషన్గా తీసుకొని పదహారేళ్ళకి కరాటీలో బ్లాక్ బెల్ట్ అయితే సాధించారు. చైల్డ్ ఆర్టిస్ట్గా కన్నడ సినిమాలో సింహద మరి సైన్య అనే పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో అయితే డెబ్యూట్ చేశారు. ఇలా ఎన్నో సినిమాల్లో యాక్ట్ అయితే యాక్ట్ చేశారు. మనకైతే జెంటిల్ మ్యాన్, అలాగే శ్రీ ఆంజనేయం, అలాగే మా ఇప్పుడు కొత్తగా వచ్చిన లియో, నా పేరు సూర్య నాయలీల ఇండియా, ఇలా ఎన్నో సినిమాలు అయితే నటించారు. నాకైతే శ్రీ ఆంజనేయం సినిమా అయితే చాలా అంటే చాలా ఇష్టం. మీకు కూడా ఏ సినిమా అయితే ఇష్టమో అర్జున్ సార్ గారిది కామెంట్లు అయితే తెలపండి. ఇప్పుడైతే సార్ గారు వాళ్ళ ఇంటి లోపలికి అయితే వెళ్ళేసి మీకు ఇంటి home tour అయితే చూపిస్తానండి. చూడండి, తోట, ఒక్క తోట. సరే, Arjun sarja గారి హౌస్. Arjun sarja సార్ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉన్నామండి, జక్కేనల్లిలో. లోపలికి వెళ్ళి చూద్దాం ఇల్లు ఎలా ఉంది అన్నది. ఇంట్లో రాగానే మనకు Arjun sarja గారి ఫోటో అయితే కనిపిస్తుంది. ఇటుపక్క చూస్తే క్యాలెండర్ అండి. క్యాలెండర్లో dhruva sarja గారు, చిరంజీవి సర్జా గారు, అలాగే వాళ్ళ నాన్నగారు Arjun sarja గారు అయితే ఉన్నారు ఫోటోలో. ఇది చిన్నప్పుడు ఫోటో అండి. ఇది వచ్చి dhruva sarja గారు, ఇది dhruva sarja గారు, ఇది వచ్చి చిరంజీవి సర్జా గారు. మార్టిన్ మూవీ రీసెంట్గా మార్టిన్ మూవీ అయితే రిలీజ్ అయింది. ఆ మూవీలో అయితే యాక్ట్ చేశారు dhruva sarja గారు. అటు ఇటుపక్క చూస్తే టీవీ, అలాగే ఆంజనేయ స్వామి విగ్రహ రూపం. మనకి Arjun sarja గారికి ఆంజనేయ స్వామి అంటే చాలా భక్తి. ఆంజనేయలో కూడా గుడి అయితే కడుతున్నారు ప్రస్తుతానికి. ఓల్డ్ టీవీ అండి, అప్పుడు యూజ్ చేసేవారు. సర్జా గారు ఇక్కడ ఒక జాతర అయితే జరుగుతుంది. ఆ స్పెషల్ డేస్లో అయితే వచ్చి వెళ్తూ ఉంటారు. ఒకసారి చూసేయండి. ఇదైతే పూర్తి ఇల్లు. ఒకప్పుడు ఇక్కడ నుండే ఎదిగి ఒక స్టార్ హీరోగా అయితే మనకి మన ముందు అయితే ఉన్నారు ఇప్పుడు Arjun sarja గారు.
మీరు ఎవరైనా ఇక్కడ రావాలనుకుంటే నిర్మొహమాటంగా వచ్చేయండి. Arjun sarja గారి ఫ్యాన్స్ అయితే ఏమి, dhruva sarja సార్ ఫ్యాన్స్ అయితే ఏమండి, ఉన్న వాళ్ళు అయితే చాలా మంచిగా అయితే మనం రిసీవ్ అయితే చేసుకుంటున్నారు. అలాగే ప్రతి ఒక్కటి డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మీకు వచ్చిన తర్వాత ఒక వింటేజ్ లుక్ అయితే క- ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటుంది. చూడండి, ఇదంతా Arjun sarja గారి తోట. చుట్టూ పచ్చని వాతావరణంలో అయితే ఉంది. ఎంత అద్భుతంగా ఉంది వాతావరణం అయితే. ఇప్పుడు చూస్తున్నది ఇక్కడ దూరంలో అయితే వాళ్ళ తల్లిదండ్రుల సమాధి, అక్కడికైతే వెళ్ళి చూద్దామని. అయితే Arjun sarja వాళ్ళ బ్రదర్ అలాగే అమ్మ నాన్న వాళ్ళ సమాధి దగ్గర అయితే ఉన్నాం. వాళ్ళ సమాధిని అయితే చూద్దాం. Arjun sarja సార్ వాళ్ళ బ్రదర్ గారి సమాధి అండి, కుమార్ సార్ వాళ్ళది. ఇక్కడ చూస్తే ఇరవై ఏడు ఆరు రెండు వేల తొమ్మిది అంటే రేపటితో ఆయన మరణించి పదహారు సంవత్సరాలు అయితే పూర్తవుతుంది. అలాగే ఇటుపక్క చూస్తే Arjun sarja సార్ వాళ్ళ ఫాదర్ గారి అండి ఇది, శక్తి ప్రసాద్ సారు అలియాస్ రామస్వామి గారు. ఈయన కన్నడలో చాలా సినిమాల్లో అయితే నటించారండి. ఇటుపక్క చూస్తే Arjun sarja సార్ వాళ్ళ మదర్ గారి సమాధి ఇది, శ్రీ లక్ష్మీ దేవమ్మ గారి సమాధి ఇది. చూసామండి, ఒకే చోటే అయితే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఒకే దగ్గర అయితే వాళ్ళ సమాధులు అయితే నిర్మించడం జరిగింది. అన్న ఇదేనా మనే అంతదా హౌస్ అంతదా అಷ್ಟೇ. ఇదైతే కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి రీసెంట్గా అయితే ఇల్లు టైపు నిర్మిస్తున్నారు. పెట్టిదిరా సరే అలా
ಹಾಂ, ಮೊನ್ನೆ ಇದು ಧ್ರುವಣ್ಣವ್ರಿಗೆ ಗಿಫ್ಟ್ ಕೊಟ್ಟಿರೋದು ಅಭಿಮಾನಿಗಳು.
ಧ್ರುವ సార్కి గిఫ్ట్ కొట్టారు అది.
ಗಿಫ್ಟ್ ಕೊಟ್ಟಿರೋದು ಬೆಂಗಳೂರಾಗೆ.
ఓహో,
ಅಲ್ಲಿ ಯಾರೋ ನೋಡ್ಕೊಂಡಿರಲ್ಲ ಅಂತ ತಂದಿಲ್ಲೇ ಬಿಟ್ಟಾರೆ.
ಹೌದೌದು.
ನೀವು ಹೋಗ್ಬೇಕಾದ್ರೆ ಹಿಂಗೆ ಹೋಗ್ಬೋದು, ಹತ್ರ ಆಗುತ್ತೆ ದೇವಸ್ಥಾನಕ್ಕೆ.
ಹಾಂ, ಹೋಗ್ತೀವಿ ಅಣ್ಣ. ఇది వచ్చి టెర్రస్ అండి. వ్యూ పాయింట్ అయితే చాలా అందంగా ఉంది. పక్కన అయితే రోడ్డు ఉంది మనకు, రోడ్డు పక్కనే ఇల్లు ఉంటుంది. చుట్టూ టెంకాయ చెట్లు, అలాగే ఓకే, Arjun sarja సార్ వాళ్ళ ఊర్లో ఉన్నటువంటి శ్రీ అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి గుడిలో అయితే ఉన్నామండి. ఈ గుడికి అధ్యక్షుడు కూడా శ్రీ Arjun sarja గారు. ఇక్కడైతే మనం చూడొచ్చు, శ్రీమతి లక్ష్మీదేవమ్మ శ్రీ శక్తిప్రసాద్ పుత్ర Arjun sarja గారు అధ్యక్షుడిగా ఉన్నారండి ఈ గుడికి. అప్పటి నుంచి ఈ ఆలయాన్ని అయితే అభివృద్ధి కార్యక్రమం అయితే జరిపించి చాలా బాగా అయితే కట్టించారని, పునర్నిర్మించారని తెలుపుతున్నారు. లోపల గుడి ఎలా ఉంది అనేది కూడా ఒకసారి వెళ్ళి చూద్దామండి.